Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం నుంచి బ్రదర్ పవన్ గారు మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too top quality భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి రెండు పుంజులని అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి రసంగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసరికి 16 నెలలుగా చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 11,000 రూపాయలు చెప్తున్నారు. 11,000 రూపీస్ చెప్తున్నారండి. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే ఇది భీమవరం జాతికి సంబంధించినటువంటి మెట్టవాటం పుంజుగా చెప్తున్నారు. Too top quality అని చెప్తూ ఉన్నారండి. అలాగే రెండో పుంజు కూడా కాకిడాగ పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు 4 కేజీల పైన ఉంటుంది. వయసు వచ్చేసరికి 16 నెలలుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క కాస్ట్ కూడా 11,000 రూపాయలు చెప్తున్నారు. 11,000 రూపీస్ చెప్తున్నారండి. రెండింటి యొక్క ధర వచ్చేసరికి 22,000 రూపాయలు చెప్తున్నారు. ఒక్కొక్కటి 11,000 రూపాయలు చెప్తున్నారండి. సో ఈ రెండు పుంజులు కూడా భీమవరం జాతికి సంబంధించినవండి. Too top quality అని చెప్తున్నారు. మంచి కాళ్ళు అయితే వేస్తాయని చెప్తున్నారు. సో దయచేసి ఈ రెండు పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ నా సరే బ్రదర్ యొక్క నెంబర్ని అయితే నేను టైటిల్ అలాగే డిస్క్రిప్షన్ ఇవ్వటం జరుగుతుందండి. సో దయచేసి ఈ రెండు పుంజులు నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోగలరు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం అండి. బ్రదర్ యొక్క పేరు చూసుకున్నట్లయితే పవన్ గారు, పవన్ ఫార్మ్స్ నుంచి పంపించడం జరిగింది.